ఏంటంటే ఒక తల్లి పుట్టిన పిల్ల ఎలా మనం జాగ్రత్త చేసుకుంటామో అంత జాగ్రత్త చేస్తేనే ఇది మాకు చేతికొచ్చేది.
ఆ! ఆ! అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పుచ్చ సాగు చేసే రైతుని కలవడానికి వచ్చాము. అసలు ఈ పుచ్చ సాగు ఎలా చేస్తారో రైతుని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
పుచ్చ విత్తనాలు నాటుతాం కదా! కేజీ వచ్చి ఎలా ఉంటది? ఈ పంట ఎన్ని రోజులకొచ్చిద్ది? మార్కెట్ కూడా ఎలా ఉంటది? ఏ రేట్ ఉంటదో చెప్పండి.
చెప్తాను మేడం, చెప్తా.
ఆ!
ఇవన్నీ మీకు లాస్ట్లో చెప్తా, ఫస్ట్ కానీ చెప్తా మీకు.
ఆ! ఆ!
ఈ విత్తనాలు వచ్చేసి మాకు 50,000 పడుతుంది మేడం కేజీ వచ్చేసి.
కేజీ వచ్చి. ఆ!
దగ్గర దగ్గరగా మాకు 10 ఎకరాలు 15 ఎకరాల వరకు పెట్టుకోవచ్చు.
కేజీ విత్తనాలు 10 ఎకరాల దాకా నాటుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఆ!
ఏంటంటే ఒక తల్లి పుట్టిన పిల్ల ఎలా మనం జాగ్రత్త చేసుకుంటామో అంత జాగ్రత్త చేస్తేనే ఇది మాకు చేతికొచ్చేది.
ఆ! ఆ!
తర్వాత ఈ చేతికొచ్చిన తర్వాత కూడా ఈ గాలిదుమ్ములు, ఈ వాతావరణం మారి కాయ చేతికు పంటకు వచ్చిన తర్వాత ఏమైపోద్దంటే, అంతకుముందున్న ఫస్ట్ వాళ్ళు వేసినప్పుడు మాకంటే ముందు వాళ్ళు వేస్తారు. అంటే ఒక నెల ముందు, ఒక నెల వెనక, ఒక నెల తర్వాత అలా వేసినప్పుడు ఏమవుద్దంటే వాళ్ళకి రేటు ఉన్నప్పుడు 15 రూపాయలు 20 రూపాయలకి వెళ్ళిపోద్ది కాయ.
ఆ!
25 రూపాయలు కూడా వెళ్ళే అవకాశం ఉంది కేజీ వచ్చేసి.
కేజీ. ఆ!
ఈ వాతావరణం మారటం టైంలో ఏమైందంటే మేము దగ్గర దగ్గరగా ఈ పంటకు వచ్చేసి 18 లక్షల రూపాయలు పెట్టాం.
ఆహా! ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారండి?
ఇది మేము ఈ సంవత్సరమే 30 ఎకరాలు వేసాం మేడం.
ఆ!
30 ఎకరాల్లో కూడా మాకు ఈ పెట్టుబడులు కూడా మొత్తం అసలు సొమ్ములతో సహా మళ్ళీ మేము బాకీలు చేసి కట్టాల్సి వస్తుంది ఇప్పుడు.
ఆహా!
అది మేడం.
అంటే ఈ పంట ఎక్కడ తీసుకెళ్తారండి? ఈ లోకల్‌లోనేనా? లేకపోతే వేరే ఎక్కడికన్నా
మేడం ఇందులో కటింగ్లు 3 ఉంటాయి.
ఆ!
ఫస్ట్ కటింగ్ వచ్చేసి వాళ్ళు వాండర్లు ఉంటారు కదా మేడం, వాళ్ళు ఎక్కడికంటే కలకత్తా అంటే కలకత్తా, మద్రాస్ అంటే మద్రాస్ వాళ్ళు తోలుకుంటారు.
ఆ!
రెండో కటింగ్ వచ్చేసి హైదరాబాద్ అటు ఇటు తోలుకుంటారు. మూడో కటింగ్ వరకు ఈ లోకల్లో తోలుకుంటారు మేడం, తీసేసుకుంటారు.
ఆ! లోకల్‌లో తీసేసుకుంటారు. ఆహా! అంటే ఈ పంట ఎన్ని నెలలు మన చేతికొచ్చిద్ది?
ఈ చేతికి వచ్చేసరికి 70-80 రోజులు పట్టింది మేడం.
ఆహా! 78 రోజులు.
అంటే ఉంటుంది కాయ బయటకు తోలటం ఇది అని చేస్తారు.
ఆహా! అంటే ఇది నేలను బట్టి ఉంటదా? ఏ నెలలో అయినా వచ్చిద్దా ఈ పంట?
ఏ నెలైనా వచ్చింది మేడం.
ఎరువులు ఎలా ఎయ్యాల్సొచ్చిద్ది వీటికి?
వీటికి ఎరువులు అనేది ఉండదు మేడం, స్ప్రేయింగ్ ఎక్కువ ఉంటుంది, పురుగు ఎక్కువ ఉంటుంది మేడం.
ఆహా! పురుగు పడుకోకుండా. ఆహా!
వాతావరణం మారిందంటే పురుగు వచ్చింది. ఏ మాత్రం మనం అజాగ్రత్త చేసి అజాగ్రత్తలో లేకపోయామనుకోండి మేడం, స్మార్ట్ ఏమి ఉండదు ఇక.
ఆ!
మొత్తం మచ్చ రావటము, ఆకు తినేయటము, ఇంకా బాగా ఇదైపోద్ది.
ఆహా!
కంటికి రెప్పలా చూసుకోవాలి మేడం పుచ్చసేనంటే.
ఇది టన్నొచ్చి ఎలా ఉంటుంది? ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న రేటు టన్ను ఎలా ఉంది?
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మేడం, మొన్న మధ్యన ఈ గాలిదుమ్ములు వడద ఈ వాతావరణం మారిపోయేసరికి పుచ్చకాయ ఎవరు తినరు కదా మేడం.
ఆ!
కూలింగ్ అయిపోద్ది కదా, కూలింగ్ వల్ల ఈ పుచ్చకాయ ఎవరు తినరు.
ఆ! కూలింగ్ అయిపోయింది వాతావరణం.
ఎందుకంటే మనకి బాగా ఎండ ఎక్కితేనే కాయలు తినాలనిపిస్తుంది.
ఆ! అవునవును.
అలాగొచ్చేసి మాకు రేట్ డౌన్ అయిపోయి 5 రూపాయల కాడికి వచ్చేసి
ఆహా! వర్షమొచ్చి ఆ!
ఇది అయిపోయింది సేమ్.
ఇది మీ సొంత పొలమేనా? కౌలుకు తీసుకున్నారా?
కౌలుకు తీసుకున్నాం మేడం.
కౌలుకు తీసుకున్నారా?
హ్మ్.
ఆహా! అంటే ఇది ఎన్ని ఎకరాలన్నారు?
30 ఎకరాలు మేడం.
ఇప్పటి వరకు పెట్టుబడి ఎంతయింది మీకు?
18,00,000 దాకా.
18,00,000.
హ్మ్.
పురుగు మందులకి వీటికి.
ఆ! పురుగు మందులకి, వీటికి, ఎరువులకి, జీతాలకి మొత్తం.
ఆ! మొత్తం కలిపి ఇప్పటి వరకు.
ఆ! మోటార్లకి అని పోయినా అయన్నీ సరి చేసుకోవాలి కదా మేడం.
ఆ! ఆహా!
18,00,000 దాకా అయింది.
అంటే ఈ సంవత్సరం అయితే మీకు నష్టం వచ్చినట్టే పుచ్చ తోట వల్ల.
ఆ! నష్టం, భారీ నష్టం మేడం.
ఆ!
ఏం మిగలలేదు మేడం. ఉన్నయే పోయి.
అదే వర్షం అవి రాకపోతే మీకు కొంచెం బావుండేది.
ఆ! రేట్ ఉండేది మేడం.
ఆ!
పెట్టుబడులు వచ్చాయి మాకు.
ఆహా!
ఆ! లాభాలు రాకపోయినా మాకు పెట్టుబడులు గ్యారంటీగా వచ్చాయి.
వర్షం రావడం వల్ల ఒక్కసారి రేట్ డౌన్ అయిపోయింది.
మాకు రేట్ డౌన్ అయిపోయింది.
ఆ!
ఒక బండి వెళ్ళిన డబ్బులు 2 బళ్ళకొచ్చే డబ్బులు పోయినాయి.
ఆహా!
<chuckles>
ఇప్పుడు పుచ్చ తోట ఉంటది కదండీ! ఫస్ట్ కాపని, సెకండ్ కాపని అలా ఉంటది కదా! ఫస్ట్ కాపు కాస్ట్ ఎంతుంటది రేటు?
కాస్ట్ అంటే మేడం ఇప్పుడు మొన్న తగ్గిందన్నా కదా మేడం రేటు రూ.
ఆ!
6కి వచ్చిందన్నా కదా!
అంటే ఫస్ట్ కాయ అంటే హెల్తీగా కనిపిస్తుంటది కదా!
ఆ హెల్తీగా కనపడ్డ కాయని రూ. 6 ఏంటి రేటుని బట్టే రూ. 6 కొంటారు. ఈ సెకండ్ వచ్చేసి ఒక రూ. 2 తేడా ఒక రూ. 5లో కొంటారు.
ఆహా!
అలాగా.
ఆ!
ఇక మూడో కాపు వచ్చేసి ఇక వాళ్ళేంటంటే ఇక మాకు కూడా చిరాకు పుట్టి అది తీసుకోండి బాబు 10,000కో 20,000కో తీసుకొని వాళ్ళు కోసుకొని వెళ్ళిపోతారు.
ఆహా! అంటే ఇక వాళ్ళిష్టం అది.
అయి కాదు వాళ్ళ ఇష్టం.
ఆ! అంటే ఇప్పుడు మనం పుచ్చ తోట అంటే ఈ సీజన్‌లో ఏస్తే ఈ సీజన్‌లో వచ్చిద్దని మీకొక ఐడియా ఉంటది కదా! ఏ సీజన్‌లో ఏస్తే రేట్ బావుంటది కాయొచ్చేసరికి?
జనవరిలో వేసుకోవాలి మేడం.
ఆ! జనవరిలో ఏస్తే మనకి కాయొచ్చేసరికి.
జనవరికి ముందే వేసుకోవాలి. జనవరి ముందులే వేసుకోవాలి మనకి.
ఆ!
జనవరికి అటు ఇటు మధ్యలో వేసుకుంటే మనకి మార్చి నెలకి కాయ తెగుద్ది. ఆ టైంలో ఎండలు బాగుంటాయి.
ఆ!
రేటు కూడా బాగుంటది.
ఆహా! అంటే జనవరిలో స్టార్ట్ చేస్తే కాయొచ్చేసరికి ఎండలు వస్తాయి కాబట్టి అప్పుడు రేట్ ఉంటదంటారు.
అది. ఆ! రేటు ఉంటది మేడం.
ఆహా!
అప్పుడు ఎంతైనా రూ. 10 కొనొచ్చు. అప్పుడు ఎక్కడ ఉండదు.
ఆహా!
అంత ఇది దానికి ఆ రేటు ఎక్కడ ఉండదు.
ఆహా!
ఆ టైంలో.
ఇప్పుడు ఇలా రోడ్డు పక్కన ఏసారు కదండీ!
ఆ! మేడం.
ఎవరికైనా చూస్తే తినాలనిపిచ్చిద్ది.
అవును మేడం.
వాళ్ళని మీరెలా ఆపు చేస్తారో? వచ్చి అడుగుతారు. ఒక కాయివ్వండి మేము తింటాము అని. కొంతమంది చెప్పకుండానే తీసుకెళ్ళిపోతుంటారు. మీరెలా జాగ్రత్త చేస్తారిక్కడ?
అదంటే మేడం ఇక మేము పద్దాక కష్టపడి ఇంటికెళ్ళిపోతాం కదా! రేత్రి పూట ఎవరొస్తారో ఎవరు రారో మనకు తెలీదు.
ఆ!
ఇక అది ఆళ్ళ కర్మ అనుకోవటం తప్ప ఏమీ లేదు మేడం.
ఆ! ఆ! అంతే.
పగలొస్తే అడుగుతారు.
ఆ!
అడుగుతారు ఇంకా మేము దేవుడికి అవి పెట్టుకోలేదు కదా! పెట్టుకున్న తర్వాత మీకే ఇస్తాంలే అని చెప్తాం.
ఆ!
అది. అంతేగాని వాళ్ళతో మేమేం వాదం పెట్టుకోము మేడం. ఒక కాయ గురించి మాకు వాళ్ళకెందుకు వాదం అని చెప్పేసి ఇలాగ చెప్తాం.
ఆ! అంటే అడిగిన వాళ్ళకి కాదనకుండా ఇచ్చి పంపిస్తారు.
హ్మ్.
<chuckles> చూసారు కదండీ! ఇప్పుడే అన్నాను కదా మీతో, ఎవరైనా కాయలడిగితే ఇస్తారని. నేనిలా అడుగుతూనే ఉన్నాను. యెళ్ళేవాళ్ళు మాకు 2 కాయలివ్వండి అని అడుగుతున్నారు. చూడండి వస్తున్నారు. మేము ఒక కాయ కోసుకెళ్తామని. ఈ రైతంటే ఇవ్వను అని చెప్పలేరండి. ఎందుకంటే పెట్టే చేయి కాబట్టి ఇవ్వను అని మాత్రం చెప్పలేరు.
తీసుకెళ్ళండి అక్కడ 2 కాయలు మంచి కాయలు 2 కాయలు పట్టుకెళ్ళండి. ఎక్కువ తీసుకెళ్ళమాకండి.
<laughs> చూసారా?
<chuckles>
రైతు నోట్లో నుంచి పెట్టను అన్న మాట మాత్రం రాదు. రైతు కడుపు నిండకపోయినా పర్వాలేదు. ఎవరన్నా వచ్చి అడిగితే వాళ్ళకి పెట్టే గుణం ఉంటుంది రైతుకి. సో, అందుకని రైతుల్ని ఆదరించండి, అభిమానించండి, ప్రోత్సహించండి. ఇప్పుడు పుచ్చతోట ఏసే వాళ్ళకి మీరిచ్చే సలహాలేంటి?
మేమిచ్చే సలహాలేముంది మేడం, ముందుగా ఏసుకోండి లాభాలు పొందుకోండి. లేట్‌గా ఏసుకొని లాభాలు పోగొట్టుకోవద్దు. పురుగుల మందులు తాగొద్దు.
నష్టాలు పాలవ్వద్దు.
అది ముందర మేలుకోండి.
చూశారు కదండి, ఈ సంవత్సరం ఎంత నష్టం వచ్చుంటే ఆ రైతు అంత బాధపడుతూ చెప్తుంటారు. వాళ్ళకి చాలా నష్టం వచ్చిందంట. అది కూడా అనుకోకుండా వర్షాలు ఇవి రావడం వల్ల. రైతు చేతిలో ఉండదండి. వాతావరణం అనుకూలిస్తేనే రైతుకి ఏదైనా లాభమైనా నష్టమైనా. చాలామంది రైతులకి పంట వేసేటప్పుడు ఉన్న ఆనందం పంట తీసుకెళ్లేటప్పుడు ఉండదండి. అది ఎందుకంటే లాభం వచ్చిద్దా నష్టం వచ్చిద్దా అని వాళ్ళకొక టెన్షన్ ఉంటది. ఆ టెన్షన్లో ఆ పంట మన లాభమైనా నష్టమైనా మన చేతికొచ్చేంత వరకు వాళ్ళకి టెన్షన్గానే ఉంటదండి. అది కూడా ప్రకృతి అనుకూలిస్తేనే లాభం వచ్చిద్దండి. ఒకవేళ మన అనుకూలంగా లేకపోతే మనకు నష్టం వచ్చినట్టేనండి. మనం ఎంత కష్టపడ్డా కానీ వాతావరణం మనకు అనుకూలంగా లేకపోతే నష్టమే వచ్చిద్దండి. అది మన చేతుల్లో ఉండేది కాదు. అయినా కానీ రైతులు డీలా పడరండి. ఎందుకంటే ఈ పంట కాకపోతే వచ్చే పంటలోనే మనకు లాభం వచ్చిద్దని ఆశ ఉంటది. అది వాళ్ళకొక ధీమా.
ఈ కలర్ రావాలండి. ఈ కలరు వస్తుంది కాయ లోపల మనకి మంచి ఎరుపు ఉన్నట్టు లెక్క.
అలా ఉంది.
ఇంకొద్ది గ్రీన్ ఉంది దీంట్లోనే, కొద్ది గ్రీన్ ఉందనుకోండి, ఆ ఎరుపులోనే కొద్దిగా లైట్ ఎరుపు ఉంటుంది, వైట్ ఎరుపు ఉంటుంది. ఇలా ఎల్లో కలర్ వస్తే ఫుల్ రెడ్గా మారే ఉంటుంది.
లోపల మంచి ఎరుపు, కాయలో ఫుల్గా.
అది గ్రీన్ కలర్ ఉంటే వైట్ ఎరుపు వస్తుందండి, వైట్ ఎరుపు. ఇది ఇలాగ ఉందనుకోండి వైట్ ఎరుపు ఉంటుంది ఈ కాయలు, ఎక్కడ ఏం లేదు, మొత్తం ఇంకా తయారు అవ్వలేదు ఇది.
అవ్వలేదు. అదే బయట ఏంటంటే చాలా మంది తెలియని వాళ్ళు.
ఇది ఇలాగ ఉండాలి. ఇలాగుంటే మనకి లోపల వైట్ ఎరుపు ఉంటుంది. దీని మీద ఒక పక్క ఎల్లో కలర్ వస్తుంది చుట్టూ, అది ఫుల్ మనం తినటానికి పనిచేసే కాయలు. ఇది ఇలా ఉండాలండి, ఇలా ఉండాలి.
Thanks అండి.
నమస్తే మేడం.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.